కేంద్రంలో పదేళ్లు అధికారంలో ఉన్న బీజేపీ రైతులకు చేసిందేం లేదన్నారు ప్రభుత్వ whip Adluri Lakshman. Sugar factory ఎందుకు పునఃప్రారంభించలేదని నిలదీశారు. నల్ల చట్టాలను ఉపసంహరించాలని ఢిల్లీ సరిహద్దులో ధర్నా చేస్తున్న రైతులను మోదీ సర్కార్ తీవ్ర ఇబ్బందులకు గురిచేసిందన్నారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి అరవింద్ కాగితాల్లోనే పసుపు బోర్డు చూపెడుతూ ఓట్లు అడగడం చేతగానితనానికి నిదర్శనమన్నారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పంట నష్టపోయిన రైతులకు పదివేల రూపాయలు ఇస్తామన్న నష్టపరిహారం ఏమైందని ప్రశ్నించారు అడ్లూరి లక్ష్మణ్.
దేశంలో అన్ని వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, అన్ని వర్గాలకు అండగా ఉండేది జాతీయ కాంగ్రెస్ పార్టీ. దేశంలో, భారతదేశంలో రైతాంగం అంతా వేలాది మంది ఢిల్లీ మర్యాద నిరాదీశ చనిపోతే నల్ల చట్టాలు తీసుకొస్తే నల్ల చట్టాలను వ్యతిరేకించకుండా ఎక్కువ రోజు కూడా మాట్లాడకుంటుండి మీ మోడీ చేసిన నిర్వాహకం, మీ ప్రధానమంత్రి మోడీ ఎంతమంది, ఎన్ని వేల మంది రైతులు చనిపోయారు. రైతుల మీద మీ మీ మంత్రి, మీ బీజేపీ మంత్రి జీవెక్కిచ్చిండండి, ర్యాలీ జరుగుతుంది. ఇది వాస్తవాలు కాదా? ఐదు సంవత్సరాలు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి నువ్వు రైతులకు ఏం మేలు చేసినావు, ఈ ప్రాంత రైతాంగానికి ఏం మేలు చేసినావు, నిరుద్యోగ యువకులకు ఏం చేసినావు, దళితులకు ఏం చేసినావు, అదేవిధంగా ఈ బీసీలకు ఏం చేసినావు, మైనార్టీలకు ఏం చేసినావు, క్రిస్టియన్ సోదరులకు ఏం చేసినావు, పేదవాళ్ళకి ఏం చేసినావు, అది చెప్పు నాయన. నువ్వు ఏదైనా మంచి చేస్తే మంచి చెప్పు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడిండు మీ అందరికీ తెలుసు, మా పాత్రికేయ మిత్రులందరికీ. పంట పొలాలందరికీ కూడా నష్టపోయిన పదివేల రూపాయలు నీ అకౌంట్లో జమ చేస్తాను. ఏ ఒక్క రైతుకు అకౌంట్లో పదివేల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జమ చేసిండా? నెల జీతం వస్తే బతికే కుటుంబం నాది. ఇలా జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్ చేసి మూడు సార్లు జాతీయ పార్టీ టికెట్ ఇచ్చి నన్ను మొన్న గెలిపించిండు జీవన్ రెడ్డి గారు. మీరేం చేసిండండి? అరవింద్ ఏం చేసిండండి? పాపం మా చెల్లెకి ఏం తెలియదు, పాపం ఏది పడితే అదే మాట్లాడుతుంది. నేను మాట్లాడేది ఎందుకంటే మా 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 కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాట్లాడింది, ఆ విషయం జోలికి పోను. నేను నేను రెండే విషయాల మీద కట్టుబడి ఉన్నా. పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ రైతాంగానికి ఏం చేసింది, పసుపు బోర్డు ఎందుకు తీసుకురాలేదు, షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు తెరిపించలేదు, రైతులకు మద్దతు ధర ఎందుకు ఇవ్వలేదు, మాజీ ముఖ్యమంత్రి పదివేల రూపాయలు అకౌంట్లో జమ చేస్తా, రైతులకు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఏ ఒక్క రైతు చనిపోతే పది సంవత్సరాల రాజ్యం వెళ్ళిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ ఒక్క రైతు చనిపోతే రైతు కుటుంబాన్ని దగ్గరకు వచ్చి వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ.